భారత్ యుద్ధ సన్నాహాలు మొదలు పెట్టేసిందా? పాకిస్తాన్ కు స్ట్రైట్ వార్నింగ్ ఇస్తూనే పౌరులను అలర్ట్ చేస్తోందా అంటే అవుననే ఆన్సర్ వస్తోంది. యుద్ధం వస్తే వైమానిక దాడుల నుంచి ఎలా తప్పించుకోవాలనే విషయంపై ప్రజలకు అవగాహన కల్పించనుంది. రేపు దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ జరగనుండగా ఇవాళ కేంద్ర హోంశాఖ కీలక సమావేశం నిర్వహిస్తోంది.
పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. ఇరు దేశాల కదలికలు చూస్తుంటే ఏ క్షణమైనా యుద్ధం మొదలు కావచ్చనే సంకేతాలు వెలువడుతున్నాయి. ఇప్పటికే పాకిస్తాన్ను అష్టదిగ్బంధనం చేసిన భారత్ ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు రెడీ అవుతోంది. ఇప్పటికే ప్రధాని మోడీ త్రివిధ దళాల అధిపతులతో సమావేశాలు కూడా నిర్వహించారు. భారత్ పాక్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్న వేళ కేంద్రం కీలక ఆదేశాలిచ్చింది. పాకిస్తాన్తో తీవ్ర ఉద్రిక్తతల వేళ వైమానిక దాడులు జరిగితే పౌరులు తమను తాము ఎలా రక్షించుకోవాలన్న విషయంపై అవగాహన కల్పించేందుకు మే 7న అంటే రేపు బుధవారం అన్ని రాష్ట్రాల్లో సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్స్ నిర్వహించాలని ఆదేశించింది. శత్రు దేశాలు వైమానిక దాడులు చేస్తే ఎలా తప్పించుకోవాలి, ఎలాంటి ప్రదేశాల్లో దాక్కోవాలి అనే అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించింది. ఈ విషయంలో పౌరులు, విద్యార్థులకు శిక్షణివ్వాలని కోరింది. సైరన్ మోగగానే ఎలా రక్షణ చేసుకోవాలన్న విషయంపై మాక్ డ్రిల్లో వివరిస్తారు. సరిహద్దు రాష్ట్రాల ప్రజలను ఇప్పటికే దీనిపై అప్రమత్తం చేశారు. అత్యవసర సమయాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం, శత్రువుల దృష్టి మరల్చడంపై సేఫ్టీ మాక్ డ్రిల్లో అవగాహన కల్పిస్తారు. 1971 యుద్ధం తర్వాత దేశంలో తొలిసారి ఈ స్థాయిలో మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు. మళ్లీ భారత్ యుద్ధ సన్నాహాలు మొదలుపెట్టడంతో పాక్తో వార్ షురూ కాబోతోందని కేంద్రం సంకేతాలు ఇచ్చేసిందని ఊహాగానాలు మొదలయ్యాయి. మరోవైపు ఇవాళ కేంద్ర హోంశాఖ కీలక సమావేశం నిర్వహిస్తోంది. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలతో జరిగే సమావేశంలో రేపటి మాక్ డ్రిల్కు సంబంధించి చర్చిస్తారు.